బంగ్లాదేశ్తో మూడు టీ ట్వంటీల కోసం భారత్ స్క్వాడ్ను ఎంపిక చేసింది బీసీసీఐ. అయితే పదిహేను మందితో కూడిన సభ్యులను ఎంపిక చేశారు. అందరు యువ ప్లేయర్స్ను ఎంపిక చేయడం జరిగింది. ఎప్పుడు టీమిండియాలో ఓపెనర్గా బరిలోకి దిగే శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్కు రెస్ట్ కల్పించారు. బౌలింగ్లో సిరాజ్, బుమ్రాకు రెస్ట్ కల్పించారు. కానీ ఐపీఎల్లో గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో బంతులు విసిరి అందరి దృష్టిని ఆకర్షించిన మయాంక్ యాదవ్ను సెలెక్ట్ చేశారు. ఐపీఎల్లో అతని ఎకానమీ రేటు తక్కువగా ఉంది. ఐపీఎల్లో అతను ఆడిన నాలుగు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు మ్యాన్ ఆఫ్ the సిరీస్కి ఎంపిక అవ్వడం జరిగింది. కానీ ఐపీఎల్లో గాయం వల్ల అతడు మిగతా సీజన్లో ఆడలేకపోయాడు. ఐపీఎల్ సీజన్లో అతడు ఫాస్టెస్ట్ బాల్ నూట యాభై ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్ల వేగంతో బంతిని విసిరి అందరినీ ఆశ్చర్యపరిచాడు. జింబాబ్వేతో సిరీస్తో అతన్ని ఎంపిక చేయడం జరిగింది. కానీ గాయం నుంచి కోలుకోకపోవడంతో అతన్ని తీసుకోలేదు. ఇప్పుడు బంగ్లా లాంటి పసికూన జట్టు ఏ విధంగా ఎదుర్కొంటుందో చూడాలి. మయాంక్ యాదవ్ నూట యాభై కిలోమీటర్ల వేగంతో బంతును విసురుతాడు కాబట్టి అతన్ని తట్టుకుంటుందో లేదో చూడాలి. టీమిండియా ఖచ్చితంగా వైట్ వాష్ చేయడం జరుగుతుంది బంగ్లాదేశ్ను. అయితే బౌలింగ్లో హర్షిత్ రాణా, అర్ష్దీప్ సింగ్, మయాంక్ యాదవ్ ఈ ముగ్గురు బౌలర్లు ఏ విధంగా బౌలింగ్ చేస్తారో చూడాలి. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.